ఓకేనా?
చెన్నేకొత్తపల్లి మండల పరిధిలోని బసంపల్లి గ్రామానికి సంబంధించి మాలలకు మాలలకి కేటాయించినటువంటి శ్మశాన వాటిక స్థలాన్ని అదే గ్రామానికి సంబంధించిన గాండ్ల కులస్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకోవడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మండల తహసీల్దార్ గారిని దళిత గిరిజన సంఘాల జేఏసీ మరియు మాల మహానాడు అలాగే S C S T vigilance monitoring committee member Cherukuri Gangalaiah sir గారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. మరి ఈరోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటుంటే ఈ ఎస్సీ ఎస్టీలు చనిపోతే పూడ్చుకోవడానికి ఒక స్థలం లేదంటే ఎంత దుర్మార్గమో మనం గమనించాలి. మరి ఇదే స్థలం కోసం బసంపల్లి గ్రామానికి సంబంధించిన మాలలు అనేక ఏళ్లుగా మా శ్మశాన వాటికను మాకు ఏర్పాటు చేయండి, మాకు చూపించండి, దీనికి ఎటువంటి అభ్యంతరం లేకోకుండా మేము ఎవరైనా చనిపోతే పూడ్చుకోవడానికి అవకాశం కల్పించండి అని చెప్పేసి జిల్లా ఉన్నతాధికారులకు, రెవెన్యూ అధికారులకు, పోలీసులకు ఎంత మొరపెట్టుకున్నా ఆ సమస్య మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉండడం, మరి ఈ అధికారులు నాయకులు ఈ ఎస్సీ ఎస్టీలకు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. మరి నిన్నటి దినం ఆర్డీఓ గారు మళ్ళీ తహసీల్దార్ గారు బసంపల్లి శ్మశాన వాటిక స్థలాన్ని విచారించడానికి వస్తే అక్కడ పోయినటువంటి మాలలపైన అదే గ్రామానికి చెందిన సంబంధించిన గాండ్ల కులస్తులు దాడి చేయడం అనేది, అంటే ఎంపీటీసీ భర్త పైన ఏకంగా ఓ మహిళ రెవెన్యూ అధికారుల ముందులే దాడి చేసిందంటే ఎస్సీ ఎస్టీలకు ఎంత రక్షణ ఉందో మనమే అర్థం చేసుకోవచ్చు. మరి ఇదే విషయాన్ని మళ్ళీ వాళ్ళ సమక్షంలో దాడి జరిగింది, మరి మీరైనా మాకు న్యాయం చేయాలంటే అధికారులు కూడా తప్పించుకునే విధంగా గ్రామాల్లో ఇట్లాంటివి జరుగుతుంటాయి, సర్దుకొని పోవాలని చెప్పేసి మా మీదే నింద వేసి మమ్మల్నే అణిచివేసి మభ్యపెట్టే విధంగా వెళ్ళిపోవడం అనేది కూడా చాలా బాధాకరం. మరి దీనిపైనే డిఎస్పీ గారిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఈ ఎవరైతే మాలల మీద దాడి చేసినారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. మరి ఆ ఫిర్యాదు పైన కూడా ఇప్పటి వరకు స్పందన అంతంత మాత్రంగానే ఉంది. మళ్ళీ ఎందుకు కేసు కట్టలేదని చెప్పేసి ఈరోజు చెన్నేకొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మేము గట్టిగా అడగడం జరుగుతుంది. మరి ఈ మాలలకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక అంటే సర్వే నంబర్ పదిహేడు వన్ బిలో ఒక ఎకరా ముప్పై తొమ్మిది సెంట్లు వీళ్ళదే అని చెప్పేసి ఒకవైపు కోర్టు, మరోవైపు జిల్లా అధికారులు ఆర్డర్ వేసినప్పటికి కూడా దాంట్లో బూడ్చుకోవడానికి వీళ్ళు అడ్డు చెబుతున్నారంటే వీళ్ళ దౌర్జన్యాలు ఈ దళితుల మీద ఏ రకంగా జరుగుతున్నాయి అనేది కూడా మనకు తెలుస్తుంది. మరి అలాగే ఈ శ్మశాన వాటికను వీళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకొని వాళ్ళ బంధువులకి లేదంటే వాళ్ళ అన్న అన్న అన్నలు కొడుకులు బిడ్లు వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి దాదాపు ముప్పై నుంచి నలభై ఎకరాలు ఇప్పటికే అక్రమంగా ప్రభుత్వ భూమిని చెరువు పొరంబోగుని ఆక్రమించుకొని సాగు చేసుకున్నటువంటి రెవెన్యూ అధికారులు కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడము, మరి సస్తే పూడ్చుకోవాలని చెప్పేసి మేము శవాలను తీసుకొని పోయి పూడిస్తే పూడ్చిన ఆ వారం తిరగకనే ఆ గోరీలను ధ్వంసం చేయడం అనేది కూడా చాలా బాధాకరం. మరి మొన్నటి దినమే ఒక అతను చనిపోతే పూడ్చి వచ్చిన వారానికి ఆ గోరీ లేకోకుండా చేశారు. మరి మేము చస్తే ఎక్కడ పూడ్చుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా ఒకవైపు రెవెన్యూ అధికారులు, మళ్ళీ రాజకీయ నాయకులు మాకు న్యాయం చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అడగడం జరుగుతుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎవరైతే బసంపల్లి మాలలపై దాడి చేసినటువంటి వారు ఉన్నారో వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మళ్ళీ శ్మశాన వాటికి అద్దులు చూయించి మా వాళ్ళని ఆన్లైన్లో శ్మశాన వాటికి నమోదు చేసి రేపు భవిష్యత్తులో ఎవరు ఎక్కడ అక్కడ పూడ్చుకుంటే కూడా అభ్యంతరం లేకోకుండా కూడా రక్షణ కల్పించాలి. మళ్ళీ ఇప్పటికే మీరు ఈ గ్రామంలో ఏం చేసుకోలేరు, మా ఇష్టం మాదే జరుగుతుందని చెప్పేసి అక్కడున్నటువంటి గాండ్ల కులస్తులు బహిరంగంగానే అధికారుల ముందు హెచ్చరించి రోడ్ల మీద తిరగలేని పరిస్థితుల్లో మాలలు ఉన్నారు కాబట్టి ఆ మాలలకు ఖచ్చితంగా ఓవైపు రక్షణ కావాలి, మరోవైపు శ్మశాన వాటికని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటూ లేని పక్షంలో ఈ ఎస్సీ ఎస్టీలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
బసంపల్లి గ్రామం గ్రామం మాలలకు శ్మశాన వాటిక అవసరం అని చెప్పని కనీసం ఐదారు సంవత్సరాల నుంచి కూడా మన హరిగారు చెప్పినట్లు బాధపడుతున్నారు. అందరు ఆఫీసర్లు, కలెక్టర్లు గారు కానించి, ఆర్డీఓలు కానించి, ఎస్పీలు గారు కానించి మొత్తం అందరినీ కూడా అందరినీ కూడా వాళ్ళ మొత్తానికి అందరినీ ఆత్రాయించినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళు ఏమి కానీ దాని స్పందన లేదు. అదేవిధంగా మేము కల ఇంత మునుపు కలెక్టర్ గారికి విజిలెన్స్ కమిటీ మెంబర్గా రివ్యూ మీటింగ్లో కలెక్టర్ గారికి తెలియజేసినాము. కలెక్టర్ గారు తెలియజేస్తే కలెక్టర్ గారు వెంటనే పోయి వాళ్ళు కొలిసివ్వండి అని చెప్పని వాళ్ళ భూమి శ్మశాన వాటికి ఎకరం ముప్పై తొమ్మిది సెంట్లు కొలిసిమ్మని చెప్పని చెప్పినారు. అదేవిధంగా ఇంత మునుపున్న ఆర్డీఓ గారు వచ్చి దాన్ని కొలిసిచ్చి చేశారు. తర్వాత కూడా దాన్ని ఆక్యుపై చే ఆక్యుపై చేసినారు. ఇప్పుడున్న ఆర్డీఓ గారు, ఇంత మునుపున్న ఆర్డీఓ గారు ఎవరు తిప్పేస్వామి గారు బాగా దాన్ని స్పందించినారు. తర్వాత వచ్చిన ఆర్డీఓ గారు స్పందించి అంతా వాళ్ళకి ఇవ్వాల్సిందే అని చెప్పని వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి అంతా జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చిన ఆర్డీఓ గారు వెంకట శివ వెంకటరామరెడ్డి గారు వెంకట శివ వెంకట శివరామరెడ్డి గారు వచ్చి వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇది కొంచెము రైజ్ అయిందనే నా అభిప్రాయం చెప్తున్నాను. ఎందుకంటే ఇది అంతకు మునుపు సర్దుమణిపోయిన దాన్ని మళ్ళీ అతను పట్టించుకోకలేదు. వాళ్ళు సార్ కంచె వేస్తున్నారు అంటే కూడా కంచె వేస్తే మళ్ళీ తొలగించేయచ్చు గవర్నమెంట్ ద్వారా అని చెప్పి అంటాడు. తర్వాత ఒక నెల తర్వాత పోయి సార్ చెట్లు పూడుస్తున్నారంటే చెట్లు పూడిస్తే కూడా దాన్ని తొలగించేయచ్చలే ఏం అని చెప్పని నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం జరిగింది ఆర్డీఓ ఆర్డీఓ గారు. తర్వాత ఇప్పటి వరకు కూడా దాని పక్కన వచ్చి దాన్ని చూసిన పాపాను వాడు. ఇప్పుడు తర్వాత ఒక శవం శవం చనిపోతే పూడు ఎస్కార్ట్తో వచ్చి ఆడు పూడిపించారు. తర్వాత వన్ వీక్ తర్వాతనే దాన్ని మళ్ళీ సదరం చేసేసారు. ఇంత దౌర్జన్యంగా జరుగుతూ ఉంది బసంపల్లిలో, కానీ ఎవరు కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు నిన్న రీసెంట్గా కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు ఇప్పుడు కలెక్టర్ ఆర్డీఓ గారికి ఆర్డర్ చేస్తే ఆర్డీఓ గారు వచ్చి దాన్ని కొలిసే పరిశీలన ప్రయత్నం చేశాడు. అయితే భూమిలో కూడా పోలేదు, బయటనే ఉండి పరిశీలన చేసే చూసే లోపల వాళ్ళు వచ్చి గాండ్ల కులం కులస్తులు వచ్చి వీళ్ళు మా మా మాల కులస్తులను ఎట్లంటే అసలు బూతు మాటలు, రకరకాల మాటలు, ఏం మాల లంజా కొడక, మాల నా కొడకల, ఏమిరా మీకు కావాలేమిరా అనే ఉద్దేశంతో అట్లా మాట్లా మాట్లాడినారు. ఒక ఒక మహిళ దౌర్జన్యంగా వచ్చి ఒక అతను సెల్లు పగలగొట్టేసింది. తర్వాత వచ్చి ఎంపీ ఎంపీటీసీ భర్తను భర్తపై దాడి చేసి కొట్టినది. ఈ సమాచారాన్ని ఎత్తుకొని తీసుకొచ్చినాము. పోలీస్ స్టేషన్లో డిఎస్పీ గారికి ఇచ్చి డిఎస్పీ గారికి ఇచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. డిఎస్పీ గారి తర్వాత ఎస్ఐ గారికి చెప్పినారు. ఎస్ఐ గారు ఇది ఏదో లేరు ఇప్పుడు ప్రస్తుతానికి, అయితే దీని మాత్రం ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పి అందరికీ మొత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఎస్ఐ గారు కానీ డిఎస్పీ గారు కానీ ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పి కోరుతున్నాము. తర్వాత కలెక్టర్ గారు కూడా దీని మీద చర్య తీసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి శ్మశానాలు ఏవేవైతే ఆర్డర్స్ ఇచ్చారో మాకు వాటి మీద ఆన్లైన్ చేయాలని చెప్పని, లేకంటే ఇట్లా సమస్యలు పునరావృతం అయితే అవుతూ ఉంటాయని చెప్పని కోరుకుంటూ దీని మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పని, లేకపోతే ఈ జిల్లానే కాదు మొత్తం అంతా స్టేట్ వైడ్ అంతా ఎస్సీ ఎస్టీ అందరినీ కలుపుకొని పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.